వీక్షక బాంధవ్యులందరికీ mokshasree-talks ఛానల్కు స్వాగతం. ప్రతి నెల 3వ శనివారం నాడు జరిగే స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా మన చోడవరంలో జరిగిన ర్యాలీలో మన జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ గారు, మన చోడవరం శాసనసభ్యులు శ్రీ KSNS రాజు గారు పాల్గొన్నారు. డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి స్వచ్ఛ ఆంధ్రపై ప్రజలకు, అధికారులకు తగు సూచనలు, సలహాలు ఇచ్చారు.
భాగంగా మరి నిన్నే ఈవినింగ్ చెప్పారు, ఇవాళ మన చోడవరంలో రమ్మని చేసి కార్యక్రమం నిర్వహిస్తారని. మరి ఇంత తక్కువ టైంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరూ వచ్చి విజయవంతం చేసినందుకు.
స్వచ్ఛతపై సామూహిక ప్రమాణ స్వీకారం కూడా జరిగింది. రండి ఫ్రెండ్స్, మనం కూడా వీళ్ళతో కలిసి ప్రమాణం చేద్దాం.
అందరూ చేతుల ముందు చాటండి. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పాన్ని కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా, స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై.
ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీపీ గాడి కాసులమ్మ గారు, MPDO PVNJ Anjaneyulu గారు తదితర అధికారులతో పాటు స్కూల్ టీచర్లు మరియు స్టూడెంట్స్ పాల్గొన్నారు. అనంతరం మన సద్భావం టీం వారు ఏర్పాటు చేసిన కమ్యూనిటీ ఫ్రిడ్జ్ వద్ద మజ్జిగ పంపిణీ చేశారు. చివరిగా మన చోడవరంలో ఏర్పాటు కానున్న స్వయంభూ లేక్ గార్డెన్స్ ప్రాజెక్ట్ గురించి టీం మెంబర్ కొడమంచలి చలపతి గారు కలెక్టర్ గారికి వివరించగా మన ఎమ్మెల్యే గారి ద్వారా ప్రాజెక్ట్ డాక్యుమెంట్స్ కలెక్టర్ గారికి అందించారు. ఇలాంటి మరిన్ని ముచ్చట్లతో మళ్ళీ కలుద్దాం. బాయ్. మీ మోక్షశ్రీ.